అవును, ఆడోళ్ళు కారు డ్రైవింగ్ సరిగ్గా ఎందుకు చేయరు?
కారుకు అద్దాలు బాగుంటాయి కాబట్టి చూసుకుంటూ డ్రైవింగ్ చేసుడు కష్టం కాబట్టి.
ఆడోళ్ళు ఒక్కరోజు కూడా అడవిలో ఎందుకు ఉండలేరో తెలుసా?
అక్కడ షాపింగ్ సెంటర్లు ఉండయి కాబట్టి.
చనిపోతున్న స్త్రీని ఎలా బతికించాలి?
పలానా షాపుల 90% డిస్కౌంట్ సేల్ నడుతుందని చెప్పాలి, అంతే. భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు 2000 పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు 4000 పదాలు మాట్లాడతారట్నే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా 2 సార్లు చెప్పండి, అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
కళ్యాణి, కళ్యాణి, ఈ ఫ్యాంట్లో 5000 రూపాయలు ఉండాలి, నువ్వేమన్నా తీసావా?
నేనా? నాకేం తెలియదు.
సరిగా గుర్తు తెచ్చుకోవే, అసలు మా ఫ్రెండ్ డబ్బులు అవి.
అసలే మతిమరిపోడివి, డబ్బులు ఎక్కడ పడేసుకున్నావో ఎవరికి ఇచ్చావో సరిగా గుర్తు తెచ్చుకోండి.
అరే, రాత్రి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈ ఫ్యాంట్లోనే ఉన్నాయి కదే.
అంటే నేను తీసాననే కదా. ఈ రోజు నుంచి మీ బట్టలు ముట్టుకోను, మీ బట్టలు మీరే ఉతుక్కోండి.
చెప్తా. అరే, నిన్న నువ్వు నాకు ఇచ్చిన 5000 ఎక్కడో పడిపోయినరా. ఏంటి అవి నకిలీ నోట్లా? అరే, ఒరిజినల్ నోట్లు అనుకుని నేను టెన్షన్ పడ్డాను కదరా. పర్లేదు అయితే.
మీ నకిలీ డబ్బులు, నకిలీ డబ్బులు, నకిలీ మనుషులు, ఎలాంటి నకిలీ ఫ్రెండ్స్ ఉన్నారో.
నీ దగ్గర ఎలా వస్తుంది చేసుకోవాలి నాకు తెలుసే.
మీ ఫ్రెండ్ పెళ్లి చేసుకునే అమ్మాయి పెద్ద గయ్యాలిదంట, వాళ్ళ ఫ్యామిలీ ఒక సైకో అంట. చెప్పొచ్చు కదా పాపం వద్దని.
నేనెందుకు చెప్తా? నేను చేసుకున్నప్పుడు నాకు ఎవరైనా చెప్పిండా?
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంటే ఒంటి మీద చెయ్యేస్తున్నావు, నేను వేయలేక?
ఒకసారి వేసి చూడవే, చేతులు ఇచ్చి చెరుకు మిషన్ లో పెడతా.
ఏంటే ఎక్కువ చేస్తున్నావు?
ఏంటి
ఏంటి మళ్ళీ గొడవ పడుతున్నారు? అర్జెంట్ గా వెళ్ళి గొడవ ఆపాలి. ఆగండి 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 ఆగండి.
మధ్యలో మీరు పానకంలో పుడకలో దూరారు అనుకో, మీ మూతి మూకుడైపోద్ది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మా అమ్మ పెళ్లి చేసుకోయే నీ జీవితం 3 పువ్వులు 6 కాయలు లెక్క బాగుంటదంటే ఏదో అనుకున్నా. పెళ్ళైనాక తెలిసింది, 3 పువ్వులు అంటే చీకటితో లేసి దేవుడు పూలెట్టి దండం పెట్టాలని, 6 కాయలు అంటే వంటకు కావాల్సిన వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ముఖ్యంగా పిల్లకాయలు. ఇదే జీవితం. ఏం ఉండదు, ఎక్కడికి వెళ్ళేది ఉండదు, 4 గోడలు.
హలో,
మాది దుబాయ్ లో ఉంది.
నువ్వెక్కడున్నావు మరి? నువ్వెక్కడున్నావు మరి?
అది కాదు, మీది ఓనర్ ప్రవీణ్ది ఉందా?
ఉందా లేదా నాకు తెలియదు.
అది కాదు, మీది ఓనర్ ప్రవీణ్ది వచ్చిందా?
వచ్చాడు, ఇప్పుడే స్నానానికి లోపలికి వెళ్ళాడు. నేను చూడలేదు ఎక్కడికి వెళ్ళాడు.
ఇదిగో చెప్పేది వినండి, మాది అర్జెంట్ ఉంది.
అర్జెంట్ అంటే బాత్రూమ్కి వెళ్ళు, బాత్రూమ్కి వెళ్ళు, ఫోన్ ఎట్టేసి.
అది కాదు, మీది ఓనర్ మాది దగ్గర లేకపోతే మాకు లాస్ ఉంది.
ఏటా బోడుగా బోడుగా నీ దగ్గర లేకపోతే లాస్ వచ్చేసిందా?
మీ ఓనర్ కి చెప్పండి, మీ ఓనర్ది తొందరగా రమ్మనండి, ఓకేనా?
చెప్తా.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్ లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
ఈసారి ఎగ్జామ్ లో పాస్ అవ్వకపోతే డాడీ కూరగాయల బండి పెట్టిస్తానన్నాడు. మరి బాగా ప్రిపేర్ అవుతున్నావా?
బాగా ప్రిపేర్ అవుతున్నా.
ఏది చెప్పు.
కూరగాయలమ్మా కూరగాయలు రావాలమ్మా రావాలి కేజీ టమాటా.
ఏమండి, బట్టలు ఎక్కువ ఉతకలేకపోతున్నా, వాషింగ్ మిషన్ కొనండి.
వాషింగ్ మిషన్ ఎందుకే, పని మనిషిని పెట్టిస్తా.
వద్దులేండి, నాకు వాషింగ్ మిషనే కొనండి.
అదేంటే మీ ఆయన పని మనిషిని పెడతానంటే వద్దంటున్నావు?
నీకు మా ఆయన గురించి తెలియదే, తను బ్యాచులర్ గా ఉండేటప్పుడు తన బట్టలు తను ఉతుక్కోలేక ఒక పని మనిషిని పెట్టారు. వాళ్ళిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు.
అవునా, తను ఇప్పుడు ఎక్కడుంది?
అది నేనే.
మీరు సిగ్గుపడకండి.
మీ అందాని సీక్రెట్ ఏంటో?
నా అందానికి ఏం లేదండి, నేను సంతూర్ సబ్బు వాడతాను అండ్ డవ్ షాంపూ తప్ప ఏం వాడా. ఇది దేవుడిచ్చిన అందం.
దేవుడిచ్చిన అందం.
మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు 20-30 వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు అవిటికి ఇటుకే సరిపోతాయి, నీళ్ళకు అవిటికి ఇటుకి.
అందరు సంతోషంగా ఉన్నారా అంటారు?
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు, నాకు కొత్త కొత్త పెళ్ళయింది.
ఏమండి బంగారు గాజులండి, మీకు తెలియకుండా తీసుకున్నానండి.
ఏమే అవసరం ఇప్పుడు నీకు?
నాకు కాదండి, మీ అమ్మకి.
మా అమ్మకే?
నాకు వద్దు నాయన, కోడలకే ఇవ్వు.
మిమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచి ఇంత వాడిని చేసింది కదండి, అందుకనే అత్త కోసం గాజులు తీసుకొచ్చా.
నాకు వద్దులే నాయన, పెళ్ళయ్యేదాకా అమ్మకు తీసేయాలి నాయన, పెళ్ళైనాక అమ్మాయికే తీసేయాలి నాయన.
అమ్మా, నువ్వు నాకు దేవుడిచ్చిన కుడి కన్నమ్మా, నువ్వు నాకు దేవుడిచ్చిన ఎడమ కన్నే. నువ్వు కుడి కన్ను, నువ్వు ఎడమ కన్ను, నువ్వు కుడి కన్ను.
ఈ గుడ్డు నాది, ఈ గుడ్డు నాది.
ఏమైందమ్మా గొడవ పడుతున్నారు?
దీని అమ్మగారింటి కాడ తెచ్చింది ఈ గుడ్డ. ఈ గుడ్డు నాదే.
ఈ గుడ్డు నేనే ఎవడో పెట్టుకున్నా, ఈ గుడ్డు నాది.
గుడ్డు కోసమే గొడవ పడుతున్నారా?
ఎక్స్క్యూస్ మీ, మీరు గుడ్డి వాళ్ళని మీకు ఎలా తెలుసండి?
చెప్పండి.
అక్కడ వైట్ కలర్ బోర్డు కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుందండి.
నాకు కనిపించదు.
ఏంటి అది?
నీ కోసం ఒక షర్టు, నా కోసం 4 చీరలు తీసుకొచ్చుకున్నానండి.
డబ్బులు?
నేనే కట్టేసలే, నీ కోసమే కదా. ఏమండి గోల్డ్ రింగ్ నీకొకటి నాకు 2.
డబ్బులు?
నేనే కట్టేసలే, నీ కోసమే కదా. ఏమండి కొత్త వాచ్ ఆర్డర్ పెట్టా, నీకొకటి నాకొకటి మా తమ్ముడికి ఒకటి.
నా కోసమా? డబ్బులు?
నేను కట్టేసాలే, నీ కోసమే కదా. ఏమండి అన్ని బిల్లులు నేనే కట్టాను కదా, ఒక్క బిల్లు మీరు కట్టొచ్చు కదా.
కడతా కడతా, నేనే కడతా. ఏం కట్టాలి?
క్రెడిట్ కార్డ్ బిల్లు మీకోసమే కదా, కట్టేయండి.
ఏంటి అదే?
ఇదే మన ఇంట్లో బట్టలు ఉతికే ఆవిడకి ఒక చీర, ఇల్లు తుడిచే ఆవిడకి ఒక చీర, పిల్లల్ని చూసుకున్నాక ఒక డ్రెస్ తీసుకున్నానండి. నాకే డబ్బులు లేక ఏం తీసుకోవాలా?
అలా మన ఇంట్లో పని చేసే వాళ్ళు ఎవరు లేరు కదే.
కదా, ఇంట్లో ఈ పనులన్నీ చేసేది ఎవరు?
నువ్వే.
మరి నాకే తీసుకున్నా. ఏంటి మళ్ళీ తాగేసి వచ్చావా?
లేదా.
వాసన ఇక్కడికి వస్తుంది, సిగ్గుండాలి అబద్ధాలు చెప్పడానికి.
నేను తాగలేదే. మన ఇంటి వాచ్మెన్ ఒక క్వార్టర్, డ్రైవర్ ఇంకో క్వార్టర్, మన బిల్లులని కడతలా మేనేజరా వాడు ఒక క్వార్టర్ తాగేసినారు.
మన ఇంట్లో అలా ఎవరు లేరు కదా.
ఎన్ని చేసేది ఎవరు?
నువ్వే.
మరి నేనే తాగా.
ఏంటి నేను వచ్చేసాను.
ఈ వాతావరణం శాఖ వాళ్ళ మీద కేసు పెట్టాలి.
దేనికండి?
తుఫాను వస్తుందని నాకు హెచ్చరిక ఇవ్వలేదు.
మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను. చెప్పరా, నన్ను వదిలేస్తున్నావా?
రేయ్, ఈ రోజు పెళ్లి చూపులే, పెళ్లి ఇంకా కాలా. ఈ రోజు వచ్చినోడికి చెప్పేస్తానులే, ఆల్రెడీ నేను ఒకరిని ప్రేమిస్తున్నానని.
నాకు తెలుసు డార్లింగ్, నీ క్యారెక్టర్ ఏందా.
సరే సరే, వాళ్ళు వచ్చేసినట్టు ఉన్నారు.
బాధపడద్దు, ఆ అమ్మాయి నిన్ను వదిలి ఎక్కడికి పోదు.
అబ్బాయి ఎంతకున్నాడు, ఆస్తి గడి ఎక్కువ ఉన్నట్టుకున్నది. నేను అబ్బాయితో పర్సనల్ గా మాట్లాడాలి, మనకి ఒకే వారంలో పెళ్లి అయిపోవాలి.
ఇంకా నా గురించి ఏమే కనుక్కోలేదు?
కనుక్కునేదేమున్నది,
మొత్తం కనబడతా ఉంటే.
కనబడుతున్నదా? ఏం కనబడుతున్నదా? అది నీకు తెలియదే మంచిది. పోయి పెళ్లికి డేట్ ఫిక్స్ అయిపో. రేయ్, నేను నిన్నే పెళ్లి చేసుకునేస్తున్నాను రా.
నువ్వు లేకపోతే నేను బతకలేను డార్లింగ్.
అయితే సావు.